అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం తీసుకునబోయే రీడింగ్, మీతో ఎన్నో సంవత్సరాల నుంచి రిలేషన్లో ఉండి మీరంటే అంత ప్రేమ చూపించిన మీ పర్సన్ ఎందుకు మీ సడన్గా ఎందుకు సడన్గా మీ నుంచి మూవ్ ఆన్ అవ్వాల్సి వచ్చింది? ఏ కారణం చేత మీ నుండి మూవ్ ఆన్ అవ్వాల్సి వచ్చింది? అంత ప్రేమ చూపించిన మీ పర్సన్ మీ పైన ఎందుకు మీ నుండి సడన్గా మూవ్ ఆన్ అవ్వాల్సి వచ్చింది? కారణాలు ఏంటి? ఈ టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్తో అంత ప్రేమగా ఉన్న వాళ్ళ పర్సన్స్, సంవత్సరాల నుండి రిలేషన్లో ఉన్న వాళ్ళ పర్సన్స్ ఎందుకు సడన్గా వీళ్ళని వదిలేసి వీళ్ళ నుండి మూవ్ ఆన్ అవ్వాల్సి వచ్చింది? ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Okay అండి, bottom of the deck, four of pentacle, queen of cups, two of wands, wheel of fortune. Okay okay అండి, మీ పర్సన్ మీ నుండి అంటే మీ మీద అంత ప్రేమ ఉన్న తర్వాత కూడా మీ నుండి ఎందుకు మూవ్ ఆన్ అవ్వాల్సి వచ్చింది, ఎందుకు మీ నుండి వెళ్ళిపోవాల్సి వచ్చింది అని అంటే ఇది ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. కారణాలు మాత్రం చాలా కనిపిస్తున్నాయి. ఎవరెవరికి ఎలా రిజనేట్ అయ్యి ఉంటే అలా తీసుకోండి. ఇది అందరికీ ఒకేలాగా రిజనేట్ అవ్వాలని లేదు, ఎవరికి ఏ వర్షన్లో వస్తే ఆ వర్షన్లో తీసుకోండి. ఇంకొకటి, ఇక్కడ మాత్రం చాలా ఇది జనరల్ రీడింగ్ కనుక చాలా కారణాలు కనిపిస్తున్నాయి. ఎవరికి ఏ కారణం రిజనేట్ అయితే ఆ కారణంతో మీ పర్సన్ వెళ్ళిపోయారని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఫస్ట్ మీ నుండి ఎందుకు మూవ్ అనే వెళ్ళిపోయారంటే మీ మధ్య సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవడం. అంటే మీరు తనకు ప్రేమను పంచి ఇస్తూ ఉంటే వాళ్ళు అవతల వాళ్ళకి, అది ప్రేమైనా మనీ అయినా లేదు మీరు వాళ్ళకి ఇచ్చే గౌరవమైనా ఏదైనానండి. ఇప్పుడు ప్రేమనే మీరు ఇస్తూ ఉంటే ఆ ప్రేమని మీ ఎదుటి వాళ్ళ వేరే వాళ్ళకి ఇచ్చారు. మీరు మనీ రూపకంగా తనకు హెల్ప్ చేస్తూ ఉంటే ఆ మనీ పరంగా వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మీరు ఒక మంచి ఉన్నత స్థానంలో మీ పర్సన్ నుంచి మీరు ఎంత గౌరవించాలో, ఎంత మర్యాద ఇవ్వాలో, ఎంత తనని చూసుకోవాలో అంత కేరింగ్తో మీరు చూసుకుంటూ ఉంటే సేమ్ అదే కేరింగ్, అదే అభిమానం, అదే ప్రేమని వేరే వాళ్ళ మీద చూపించారు. అంటే ఒక రకంగా మిమ్మల్ని చీట్ చేశారు, మోసం చేశారని అర్థం. ఈ చీట్ చేసి మోసం చేయడం వల్ల మీకేమనిపించింది అని అంటే, ఇంకా సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోయిన తర్వాత వేరే వాళ్ళ కోసం తను తాపత్రయపడుతూ నన్ను పక్కన పెట్టేసిన తర్వాత ఈ రిలేషన్ నాకు ఎందుకు అన్నట్టు మీరు ఉండడం వల్ల ఈ రిలేషన్ నుంచి మీ పర్సన్ దూరం అయిపోయారు. అంటే ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఏం చేసినా కూడా మీరు సైలెంట్గా ఉండి ఉంటే మీ పర్సన్ ఈ రిలేషన్లో ఉండి ఉండేవాళ్ళు. మీరు ఎక్కడ క్వశ్చన్ చేశారనంటే మీకు ఇవ్వాల్సిన విలువ మీకు ఇవ్వకుండా, మీకు ఇవ్వాల్సిన మర్యాద మీకు ఇవ్వకుండా, మీరు అంత ప్రేమను చూపిస్తూ ఉంటే, మీరు మనీ పరంగా అంత హెల్పింగ్ చేస్తూ ఉంటే అది వేరే వాళ్ళకి పెట్టడం, అది ఏదైనా కావచ్చు అండి, థర్డ్ పర్సనే కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీకే కావచ్చు, ఎలాంటి ఏ రకంగా అయినా ఆ మనీని వాళ్లకు ఇవ్వచ్చు. అలా ఇచ్చేసరికి మీకేమనిపించింది అని అంటే, నా దగ్గర తీసుకొని కనీసం నాతో ఒక మాట ముచ్చట లేకుండా, కనీసం ఒక కాల్లో రెస్పాండ్ అవ్వకుండా, ఒక మెసేజ్కు రిప్లై ఇవ్వకుండా, నన్నంత ఒకలాగా బయట ఒక ఏదో చెడిపోయిన వస్తువులాగా అట్లా పడేసి ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తూ, వాళ్ళ ప్రేమని వీళ్ళు పొందుతూ, వీళ్ళ ప్రేమని వాళ్ళు పొందుతూ, వాళ్ళు హ్యాపీగా ఉండి నన్ను మాత్రం ఎందుకు ఇంత చీట్ చేస్తున్నారు, ఆ పర్సన్ నుంచి నాకు కనీసం ప్రేమ కూడా అందట్లేదు అన్న ఉద్దేశంతో మీ పర్సన్ని మీరు దూరం పెట్టడం జరిగిందండి. అందుకే మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. కేవలం ఇది ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేని వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం వల్లనే మీ పర్సన్ని మీరు దూరం పెట్టారు. ఆ కారణం చేతనే మీ పర్సన్ మీ నుండి మూవ్ అనే వెళ్ళిపోయారండి. ఇక్కడ తప్పు వాళ్ళు చేశారు, బ్లేమ్ మిమ్మల్ని చేశారు. అంటే ఏదైనా ఒక రోజు సందర్భం వచ్చినప్పుడు అంటే నువ్వే కదా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అన్న మాట మాట్లాడడానికి ఇలాంటి ఒక స్టోరీని క్రియేట్ చేశారనమాట. ఇలాంటి ఒక సంఘటన క్రియేట్ చేశారు. అంటే బాధ పెట్టింది వాళ్ళే, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకుండా చేసింది వాళ్ళే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది వాళ్ళే. మరి మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోయిన తర్వాత మీరు మాత్రం ఎన్ని సంవత్సరాలైనా రిలేషన్లో ఉంటారు? ఎంతసేపు చీదరించుకోవడము, అరవ అరచ అరుచుకోవడము, తిట్టుకోవడము, నువ్వెంత అంటే నువ్వెంత అనుకోవడము, నువ్వంటే ఇష్టమే లేదనడము, ఇలాంటి ఇలాంటివన్నీ ఎన్నో వచ్చుంటాయి మీ రిలేషన్లో. కేవలం సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకనే మీరు ఈ పర్సన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలనుకున్నారు. అది గమనించిన మీ పర్సన్ మీ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. ఇక్కడ ఏంటి అని అంటే రెండు విషయాల్లో జగిలవ్వడం. అంటే ఇటు మీరు ఇంకా అదర్ పార్టీ కావచ్చు, ఇటు మీరు తన కెరియర్ కావచ్చు, ఇటు మీరు తన ఫ్యామిలీ కావచ్చు, రెండింటిని చూస్ చేసుకోలేక, అంటే రెండు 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 పడవల మీద కాలు పెట్టి ఏమవుతానో అని అర్థం కాక ఒక డైనమాలో ఉండిపోయి, ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉండిపోయి మీకు చేయాల్సిన న్యాయాన్ని మీ పర్సన్ చేయలేదు. కేవలం ఇది తన పిరికితనమా, లేకపోతే ఒక నిర్ణయం తీసుకోలేని తనమా, రిలేషన్లోకి వచ్చిన తర్వాత రెండు బ్యాలెన్స్ చేసుకోలేని చేతగానితనమా, ఏదో మొత్తానికి మీ పర్సన్ మాత్రం మీకు సరైన న్యాయం చేయలేదు మీ రిలేషన్లో. అందుకు మీ పర్సన్ మూవ్ అనే వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇవన్నీ ఒకటేనండి. సింబాలిక్గా చెప్పాలనంటే తను ప్రాబ్లం క్రియేట్ చేశారు, మీరు దానికి రియాక్ట్ అయ్యారు, అందుకు మీ పర్సన్ మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారు. ఇక్కడ రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉంటే మీకు సరైన న్యాయం చేయకుండా ఎంతసేపు అదర్ పార్టీకి న్యాయం చేస్తూ, అదరు వేరే విషయాలకి న్యాయం చేస్తూ మిమ్మల్ని పట్టించుకోకపోయిన తర్వాత మీరు ఎలా ఉంటారు ఆ రిలేషన్లో? ఆత్మాభిమానాన్ని చంపుకొని నేను ఎంత కాలం ఉంటాను, నిర్ణయం తీసుకోలేని మనిషితో ఎన్ని నాళ్ళు ఇలా నేను ఉండిపోవాలి, ఎంతసేపు ఒక భయస్థు భయస్థురాలు భయస్థుడుగా ఉండిపోయి ఒక క్లారిటీ లేకుండా, ఒక నిర్ణయం లేకుండా ఈ రిలేషన్ ఉందా లేదా అన్న డైనమాలో ఉండి అసలు ఇది రిలేషనేనా అన్న డౌట్ మీకు తీసుకొచ్చి ఎంతసేపు ఏమో అయిపోతుంది ఏమో అయిపోతుంది అన్న డౌట్లోనే మీ పర్సన్ ఉండడం వల్ల మీకు కూడా చికాకు వచ్చేసింది. ఇంకా ఛీ, ఎన్ని రోజులున్నా ఈ పర్సన్ ఇంతే, ఒక నిర్ణయం తీసుకోరు, పాడలేదు, ఎంతసేపు ఏడుస్తూ ఏడుస్తూ ఉండడమే ఈ రిలేషన్లో, అందుకని చెప్పి మీరు వద్దనుకున్నారు. అందుకని మీ పర్సన్ మూవ్ అనే వెళ్ళిపోయారండి. ఇక్కడ మీరు అనుకోవడం వల్ల మీ పర్సన్ మూవ్ అనే వెళ్ళిపోయారు. మీరు అనుకోవడానికి రీజన్ ఏంటి అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని పెట్టిన బాధ, అందుకు మీ పర్సన్ ఇన్ని సంవత్సరాల రిలేషన్లో కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. అది ఇక్కడ ఏంటి అని అంటే కొంతమందికి కేవలం వర్క్ కోసం అండి, తన కెరియర్ కోసము, తన స్వార్థం, తన మనీ గ్రోత్ కోసము మిమ్మల్ని దూరం పెట్టేశారు. అంటే కొందరు కొందరు కాల్స్ చేసినప్పుడు మామూలుగా అంటుంటారు చూడండి, కాల్ చేయంగానే ఎందుకు కాల్ చేసావు, ఏం పని ఉందని కాల్ చేసావు, ఇప్పుడు నీకు అవసరం ఉంటే నేనే కాల్ చేస్తాను కదా, నువ్వెందుకు కాల్ చేసావు, నువ్వు కాల్ చేసి మాట్లాడాల్సింది ఏముంది, ఏదైనా ఉంటే నేనే చేస్తాను కదా, ఎందుకు అని మీరు అడిగి అడిగితే నాకు వర్క్ ఉంది, బిజీగా ఉన్నాను, అక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నాను, మీటింగ్లో ఉన్నాను, సెమినార్లో ఉన్నాను, అక్కడ ఇక్కడ అని ఏవేవో కబుర్లు చెప్పడం. అంటే తన వర్క్ మీద ఉన్న ఫోకస్లో zero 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 per minus zero కూడా మీ మీ పైన మీ పర్సన్కి లేదు. అంటే వర్క్ పైన ఎక్కువ ఫోకస్, కెరియర్ పైన ఎక్కువ ఫోకస్, మనీ గ్రోత్ పైన ఎక్కువ focus, twenty four by seven వర్కులు వర్క్ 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 అని వర్క్లోనే ఉండి మిమ్మల్ని పట్టించుకోలేదు. ఇది అన్ని అన్ని రిలేషన్స్కి రిజనేట్ అవుతుందండి. వర్క్ మీదనే ఫోకస్ ఉండి మిమ్మల్ని పట్టించుకోలేదు మీ పర్సన్. దానివల్ల మీకు కూడా ఇంకా వద్దు అనిపించింది రిలేషన్. అని అంటే ఇక్కడ వర్క్ పరంగా కష్టపడుతూ డబ్బు సంపాదిస్తూ ఎవరి కోసం పడుతున్నారు, ఏం చేస్తున్నారు అంటే అక్కడ ఫ్యామిలీ కోసం.
ఫ్యామిలీ కోసం ఈ కష్టపడడం, ఈ మనీ గ్రోత్, ఈ మనీని సంపాదించడం, ఇంత కష్టపడడం అక్కడ ఫ్యామిలీ కోసం. అక్కడ ఫ్యామిలీ వచ్చిన తర్వాత మీరేమవుతారు? మీరు సెకండరీ అయిపోతారు. ఆ సెకండరీ స్థానం మీకు ఇవ్వడం వల్లనే మీకు అదంతా నచ్చలేదు. ఇంకొకటి, ఈ కెరియర్ కెరియర్ అంటూ వర్క్ పరంగా చాలా బిజీగా ఉంటూ మీ ఫోన్ కానీ కాల్ కానీ మెసేజ్ కానీ రిప్లై ఇవ్వకుండా ఉండడం, కనీసం మీరు మాట్లాడదాం అనుకున్నా కూడా సరైన టైం ఇవ్వకపోవడం, ఎప్పుడో తనకు కుదిరినప్పుడు ఒక్క ఒకసారి అరసారి మీతో మాట్లాడుతూ ఉండడం, ఇలాంటి విషయాలలో మీకు ఏమైంది అంటే మీ హార్ట్ చాలా బ్రేక్ అయింది. కనీసం ఒక మాట మాట్లాడదామన్నా కూడా ఒక అవకాశం ఇవ్వట్లేదు, అంత బిజీ ఏముంటుంది. ప్రపంచంలో చాలామంది వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, ఎంతోమంది వర్క్ చేస్తూ ఉన్నారు, సంపాదిస్తున్నారు, కుటుంబాన్ని చూసుకుంటున్నారు, అంత అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఈ పర్సన్ మాత్రమే ఎందుకు ఇలా ఎంతసేపు వర్క్ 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 అని పక్కన పెట్టేస్తారు నన్ను అన్న ఒక బాధలో నుంచి పుట్టి మీకు బాధ పుట్టి మీ పర్సన్ని మీరు వద్దనుకున్నారు. ఇవన్నీ మీ పర్సన్కి అర్థమయ్యాయి. ఏంటంటే నేను సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వ ఇవ్వకపోవడం, నేను సరైన న్యాయం చేయకపోవడం, నా మనీ గ్రోత్ మీద నేను ఉండడం, నా ఈ మీకు సరైన న్యాయం చేయలేదని వాళ్ళకి అనిపించడం, ఇవన్నీ అనిపించిన తర్వాత మీరు దూరం పెడుతున్నారు అన్న ఉద్దేశం మీ పర్సన్కి వచ్చిన తర్వాత మీ పర్సన్ మూవ్ అనే వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ ఏంటి అని అంటే ప్రతి చోట మీకు మీరుగా మూవ్ అనే వెళ్ళిపోయేట్టు చేసి తనకు తానుగా మూవ్ అనే వెళ్ళిపోయారు. అంటే నొప్పించక తానొవ్వక అన్నట్టు మిమ్మల్ని ఏంటి అని అంటే మీకు మీరుగా ఈ రిలేషన్ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేటట్టు అలాంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేశారు మీ పర్సన్. ఎవరెవరికి ఎలా రిజనేట్ అయినా కూడా రిజనేట్ అయిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీకు మీరుగా ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ని, అలాంటి పరిస్థితుల్ని మీకు కల్పించారు. అంటే ఇంకా మీరు నోరెత్తకుండా ఈ రిలేషన్ నుంచి బయటికి వెళ్ళిపోవడమే, ఇంకా మళ్ళీ మా వేరే మాట మాట్లాడడం లేనే లేదు, అలా చేశారు మిమ్మల్ని. అందుకు మీరు ఇంకా మీరే వద్దనుకున్న తర్వాత మీ నుంచి హాయిగా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. అంటే మీరు అక్కడ బాధపడుతున్నా తను హ్యాపీగానే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. ఇక్కడ ఏంటి అని అంటే ఇది అందరికీ రిజనేట్ అవుతుందండి, అన్ని రిలేషన్స్ వాళ్ళకి. ఒకవేళ మ్యారేజ్ అయ్యి వైఫ్ అండ్ చిల్డ్రన్స్ ఉంటే కూడా వాళ్ళ కోసం అని కూడా మిమ్మల్ని పక్కకు పెట్టుంటారండి. ఎందుకోనంటే అక్కడ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ, ఫ్యామిలీని చూసుకోవాలి, చిల్డ్రన్స్ని చూసుకోవాలి, ఆ రెస్పాన్సిబిలిటీ. అయినా నాకు ఫ్యామిలీయే ఇంపార్టెంట్ కానీ వాళ్ళు ఇంపార్టెంట్ కాదు కదా, వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారు నా లైఫ్లో, నా ఫ్యామిలీ, నా పిల్లలు, నేను, నా ఫ్యూచర్, ఇలా నా వాళ్ళ గ్రోత్ కోసం వాళ్ళు చూసుకొని కూడా మిమ్మల్ని ఎటు కాకుండా మీ నుంచి మూవ్ ఆనే వెళ్ళిపోయారండి. అంటే మరి ఇదే ఫ్యామిలీ మొదట్లో ఉంది కదా మేడం అని అంటే మొదట్లో ఉందండి, మొదటి నుంచి ఈ ఫ్యామిలీ ఉంది, ఈ ఈ భార్య భర్త పిల్లలు అందరూ అందరికీ అందరూ ఉన్నారు. కాకపోతే అప్పుడు మీ నుంచి కావాల్సిన అవసరాలు, అప్పుడు మీకు మీ నుంచి కావాల్సిన నీడ్స్, వీటి గురించి అని మీ దగ్గరకు వచ్చారు. కాలం గడిచే కొద్దీ మీరంటే వెగట పుట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ ఫ్యామిలీ గుర్తొచ్చింది. అప్పుడు అక్కడ అక్కడ ఏంటి అని అంటే అక్కడ ఓవర్లోడ్ అయిపోయింది ప్రేమ. అప్పటి వరకు అక్కడ పట్టించుకుందే లేదు. తర్వాత ఇప్పుడు ఏంటి అని అంటే ఓవర్లోడ్ ఓవర్లోడ్ అయిపోయింది, ఇక తెగ ప్రేమ అన్నమాట.
అలా ఎక్కువైపోయేసరికి ఇంకా నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ. మరి మీకు లేదా ఫ్యామిలీ? మీకు కూడా ఫ్యామిలీ ఉంది కదా. మరి మీ పర్సన్ని మీరు అట్లా దూరం పెట్టలేదు కదా. మీ పర్సన్ అలా దూరం పెట్టారు, దూరం పెట్టి మూవ్ అనే వెళ్ళిపోయారు. కేవలం ఫ్యామిలీ, పిల్లలు, వీళ్ళ వీళ్ళ గురించి మాత్రమే మిమ్మల్ని దూరం పెట్టి వెళ్ళిపోయారండి. ఇది నిజంగానే స్వార్థం. ఎందుకంటే అన్నీ తెలుసున్న తర్వాత రిలేషన్లోకి రావడం అనవసరం. వచ్చిన తర్వాత మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోవడం ఇంకా అదొక రకమైన క్రూరత్వమే. మరి అన్ని ఎథిక్స్ ఉన్న పర్సన్స్ ఇలాంటి రిలేషన్స్లోకి రారు. వచ్చిన తర్వాత అటు న్యాయం చేయాలి, ఇటు న్యాయం చేయాలి. కరెక్టే, ఇది సొసైటీ ఒప్పుకోదు, సమాజం ఒప్పుకోని ఒక పరిస్థితి ఇది. కానీ మీ పర్సన్ అలాంటి పరిస్థితే కావాలనుకున్నారు, అందులోనే ఉన్నారు, సంవత్సరాలు మీతో రిలేషన్లో ఉన్నారు. ఇప్పుడు ఏంటబ్బా అంటే ఇలా ఇలా వెళ్ళిపోవడం, ఇది ఇటు మిమ్మల్ని చీట్ చేసినట్టే, అటు వాళ్ళ ఫ్యామిలీని చీట్ చేసినట్టే. ఇప్పుడు ఏంటి అని అంటే మిమ్మల్ని వదిలేసి అక్కడ ఏదో న్యాయం చేద్దాం అనుకున్నారు, కానీ అక్కడ కూడా చీట్ చేసినట్టే. ఫ్యామిలీని కాదని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చీట్ చేసినట్టే కదా. ఇక్కడ మిమ్మల్ని కాదని అక్కడ పోయిన తర్వాత ఇక్కడ మిమ్మల్ని చీట్ చేసినట్టే కదా. ఓవరాల్గా మీ పర్సన్ ఒక చీటర్. ఫ్యామిలీ కోసం మాత్రమే మిమ్మల్ని వదిలేసి మీ నుండి మూవ్ ఆనే వెళ్ళిపోయారండి. మూవ్ ఆనే వెళ్ళిపోయారు. మళ్ళీ ఏదో ఒక పరిస్థితుల్లో ఈ ఈ దీన్ని అంతటిని ఒకలాగా మళ్ళీ సరిదిద్దుకోవాలి, వస్తే బాగుండు అని చెప్పి అనుకోవడం, అంటే బాధగానే మూవ్ అనే వెళ్ళిపోయారు. అంటే విషయం ఏంటి అని అంటే మీ నుంచి వెళ్ళిపోవడం హ్యాపీగా వెళ్ళిపోయినా బాధగా వెళ్ళిపోయినా అన్యాయం అయింది, రోడ్డు మీద పడింది మీరు. ఇందులో సంతోషంగా వెళ్ళిపోయారా బాధగా వెళ్ళిపోయారా అని అంటే సంతోషంగానే ఉండి ఉంటే మీ నుంచి మూవ్ అనే వెళ్ళేపోరు మీ పర్సన్. అక్కడ కేవలం అవసరం కోసం వచ్చారు, మీ అవసరం తీరిపోయింది. మీ అవసరం తీరిపోయిన తర్వాత మీరు వాళ్ళు ఇప్పుడు మూవ్ అనే వెళ్ళిపోయారు. కేవలం నీడ్స్ కోసం మాత్రమే వచ్చిన ఒక టాక్సిక్ రిలేషన్ పర్సన్. మీ రిలేషన్లో మీరు ఎంత బాగుండాలనుకున్నా ఒకలాంటి విషం చిమ్మేసి మిమ్మల్ని దూరం చేసుకొని వెళ్ళిపోయారండి మీ పర్సన్. అంటే అన్ మంచి ఎథిక్స్ ఉన్న పర్సన్ అయితే ఏ రిలేషన్లో ఉంటే ఆ రిలేషన్లోనే ఉంటారు, వేరే వాటికి తాపత్రయపడరు. వచ్చిన ఏంటి అని అంటే కొందరు బ్యాలెన్స్ చేసుకునే వాళ్ళు ఉంటారు, అలా బ్యాలెన్స్ చేసుకొనైనా ఉంటారు. కాదు మీలాంటి రిలేషన్ మీ పర్సన్ లాంటి వాళ్ళైతే టాక్సిక్ పర్సన్స్ ఏంటి అని అంటే ఎటు బ్యాలెన్స్ చేసుకోరు, అటు వాళ్ళకు అన్యాయం చేస్తారు, ఇటు మీకు అన్యాయం చేస్తారు. ఇంకా సాధించింది ఏంటి? ఏం లేదు. మీకు ఎక్కువ దుఃఖాన్ని మిగిలించి వెళ్ళిపోవడమే తప్ప అక్కడ సాధించేది ఏం లేదు. అంటే మీ పర్సన్ కూడా అంత ఇదిగా మీ పై మీతో అంత ప్రేమగా మీ దగ్గరికి ఏం రాలేదు, ఏదో నీడ్స్ కోసం వచ్చారు. ఆ నీడ్స్ అయిపోయిన తర్వాత మూవ్ అని వెళ్ళిపోయారు. ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఈ రిలేషన్ వద్దనుకుని ఇంకా నాకు ఇలాంటి టాక్సిక్ పర్సన్స్తో ఇలాంటి రిలేషనే వద్దు, నాకు ఇది అవసరమా, ఇంత బాధపడుతూ తను వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటే నేను వాళ్ళని పాకులాడడం ఏంటి, నాకేంటి అవసరం. ఒక రకంగా మీ మనీ గ్రోత్, మీ సొసైటీలో మీకంటూ ఒక పేరు ప్రతిష్టలు, వ్యూవర్స్ చెప్తున్నానంటే మీకంటూ ఒక హోదా, పేరు ప్రతిష్టలు, మనీ పరంగా మంచి స్టేబుల్ పర్సను, మంచి మంచి ఉన్నత కుటుంబంలో ఉన్న వాళ్ళు అయి ఉంటారు. అందుకే మీరు ఒక నిర్ణయానికి ఏమొచ్చారంటే, సరే పొరపాటు జరిగిపోయింది, ఇంకా ఈ రిలేషన్లోకి వెళ్ళాము, ఆ పర్సన్ టాక్సిక్ పర్సన్ అని తెలిసిన తర్వాత ఈ రిలేషన్ ఇవి అవి నాకు ఏమి వద్దు, నాకు నేనుగా ఒంటరిగా హ్యాపీగా ఉండిపోతాను, నా ఫ్యామిలీయా నా కెరియరా నా జీవితమా చూసుకుంటూ ఉండిపోతానని చెప్పి మీరు అలా ఉండిపోయారు. కానీ మీ పర్సన్ ఏంటి అని అంటే ఇప్పుడు ఈగో చూపిస్తున్నారు. మీ పర్సన్ ఎందుకు చూపిస్తున్నారు అని అంటే, మీరు అలా ఉన్నారు కదా, మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. వాళ్ళు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన తర్వాత మీరేమనుకున్నారని అంటే ఇంకా వద్దు అనుకున్నారు ఈ రిలేషన్. మీరు రిలేషన్ వద్దు అనుకున్న తర్వాత ఒక టైప్ ఆఫ్ యాటిట్యూడ్ చూపిస్తున్నారు మీ పైన. అంటే మీ మీద ఒక రివెంజ్ తీర్చుకోవాలా, మిమ్మల్ని తిట్టాలా, అరవాలా అంటే మీరు సైలెంట్ అయిపోయారు కదా. ఇక్కడ ఏంటి అని అంటే కొంచెం ఈగో చూపిస్తున్నారండి. ఎందుకోనంటే మీరు అన్నీ వద్దనుకొని మీరు సైలెంట్గా ఉంటున్నారు కదా, మిమ్మల్ని ఏదో రకంగా బాధ పెట్టాలి అంటే తన మనస్తత్వం ఎలా ఉంది అని అంటే ఏదో రకంగా అంటే వద్దు అనుకొని మీరు ఉన్న తర్వాత, తను వద్దనుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇన్ని రోజులు రిలేషన్లో అయినా ఏదో రకమైన ఈగో, మీరంటే ఇష్టం లేదా అని అంటే ఎక్కడో ఒక్కడ ఇష్టం ఉంది, దాని గురించి ఆలోచిస్తున్నారు. కాకపోతే ఈగో చూపించడం అంటే నువ్వు లేకపోయినా నేను ఉండగలుగుతున్నాను, నువ్వు లేకపోయినా నా లైఫ్లో నేను హ్యాపీగా ఉంటాను అని చూపిస్తూ మిమ్మల్ని ఇంకా కాస్త బాధ పెట్టడం అనమాట. అంటే నిజానికి వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉన్నారా లేరా అన్న విషయాన్ని పక్కకు పెడితే మీకు బయటికి మాత్రం ఒక రకమైన తన అహంభావాన్ని చూపించడం, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఒకవేళ థర్డ్ పార్టీ వీరి రిలేషన్లో ఉండుంటే చాలా హ్యాపీగా ఉన్నాను, నువ్వు లేకపోయినా నేను హ్యాపీగా ఉన్నాను అని చూపించడం. ఇంకొకటి ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నా లేకపోయినా హ్యాపీగా ఉన్నట్టు చూపించడం, రకరకాలుగా రకరకాలుగా మీకు కనిపించడం, రకరకాలుగా తన ఈగో సాటిస్ఫై చేసుకోవడం, మిమ్మల్ని ఒక రకంగా అలా బాధ పెట్టడం. ఇప్పుడు మీకు ఎలా ఉంటుందని అంటే ఇంత ఇన్ని సంవత్సరాల రిలేషన్లో మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండి సడన్గా బ్రేకప్ చేసేసి మూవ్ అని వెళ్ళిపోయిన తర్వాత మీకు మీ మనసు ఇంత బాధగా ఉంటుంది. ఆ బాధగా ఉన్న టైంలో మీ మనసు ఏం కోరుకుంటుంది అని అంటే, నిజంగా నా పర్సన్ కూడా నా గురించి ఇలా ఆలోచిస్తున్నారో ఏమో, ఆలోచిస్తున్నారా ఆలోచిస్తున్నారా, ఇదే మీ మైండ్లో ఉండే క్వశ్చన్. మీరలా మీరలా అనుకుంటున్న టైంలో మీ పర్సన్ చాలా హ్యాపీగా కనిపించారనుకోండి, మీకు ఎలా అనిపిస్తుంది? సరే వాళ్ళ మంచిగా కోరుకుని ఉంటారు మీరు, కానీ మీకేమనిపిస్తుంది? నన్ను ఇంత బాధ పెట్టి తను ఎంత హ్యాపీగా ఉంటున్నారు, ఎంత హ్యాపీగా ఉండగలుగుతున్నారు అని మీ మనసుకు అనిపించదా? అదే మీ పర్సన్కి కావాలి. అలా మీరు బాధపడడమే మీ పర్సన్కి కావాలి. అంటే ఇక్కడ తప్పు తనదే అయినా, మూవ్ ఆన్ అయి తనే వెళ్ళిపోయినా బాధ మాత్రం మీరు పడుతూ ఉండాలి, మీ పర్సన్ చూస్తూ ఉండాలి. అంటే ఒక టైప్ ఆఫ్ అది ఎంత స్వార్థం అంటే ఒక ఒకలాగా ఒక సైకో లక్షణాలు. వదిలేసి వెళ్ళిపోయింది వాళ్లే, చీ అన్నది వాళ్లే, వద్దన్నది వాళ్లే, వెళ్ళిపోయారు, మూవ్ అనే వెళ్ళిపోయారు మీ జీవితంలో నుంచి. సంవత్సరాలు కాదు కదా, ఎన్ని సంవత్సరాల రిలేషన్ కూడా క్షణంలో ఒక మాటతో మీ నుంచి బ్రేకప్ అయి వెళ్ళిపోయి మిమ్మల్ని ఎటు కాకుండా ఈరోజు మీ పర్సన్ కోసం మీరు ఇంత ఏడుస్తున్నారు అని అంటే, ఒక్క క్షణం మీ పర్సన్ ఉండి ఆలోచించిన, ఒక్క క్షణం ఆ ఆలోచన విధానాన్ని మార్చుకున్నా, ఏం జరిగింది ఏంటి అంటే ఎవరెవరికి ఏ వర్షన్ అయినా రావచ్చు, ఏం జరిగింది ఏంటి, నేను ఈ రిలేషన్లోకి వచ్చిన తర్వాత న్యాయం చేయాలి కదా, నేను ఎందుకు వెళ్ళిపోవాలి, హ్యాపీగా ఉండొచ్చు కదా, కనీసం కనిపించినప్పుడు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్న రిలేషన్ అయినా నేను మెయింటైన్ చేయొచ్చు కదా, ఎందుకు ఇంత క్రూరంగా నేను వెళ్ళిపోవాలి, నా పర్సన్ దృష్టిలో ఎందుకు నేను చీటర్గా ఉండిపోవాలి, ఇంత ప్రేమించిన మీరే మీ పర్సన్ని చీటర్గా ఒక శత్రువుగా చూస్తున్నారని అంటే ఆ ఆ మనిషి ఎంత హ్యాపీగా ఉన్నా ఉన్నట్టు కాదండి. నిజం చెప్తున్నాను, మీ దృష్టిలో దిగజారిపోయిన మనిషి ఇంకా దిగజారిపోయినట్టే. ఎంత స్టైల్ కొట్టినా, ఎంత హోదాలో ఉన్నా, ఎంత ఓవర్ యాక్షన్ చేసినా, ఎంత హ్యాపీగా ఉన్నట్టు నటించినా, ఎంత హ్యాపీగా ఉన్నా మనసిచ్చిన మీ దృష్టిలో ఒక చీటర్, ఒక వేస్ట్ అని మీరు ముద్ర మీ మనసులో ముద్ర వేసుకున్న తర్వాత మీ పర్సన్ ఎక్కడికి పోయి ఎన్ని ఫోజులు కొట్టినా కూడా వాళ్ళు చీటర్సే, మోసగాళ్లే, మోసగత్తెలే. అది అలా ఈగో చూపించాలనుకుంటున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే థర్డ్ పార్టీ దగ్గర, థర్డ్ పార్టీ అంటే ఒక ఒక థర్డ్ పార్టీ చేతుల్లో బందీ అయిపోయి ఉన్నారు మీ పర్సన్. చాలా డిప్రెషన్లో ఉన్నారు. అంటే ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, మీ ముందంతా నటించేదంతా నటన, ఆ ఓవర్ యాక్షన్ అంతా మీరు చూడడానికి. ఒకవేళ మీ నెంబర్లే ఉంటే డీపీలు పెట్టడం కానీ, స్టేటస్లు పెట్టడం కానీ, అటు స్టేటస్లలో వెరైటీ వెరైటీగా కనిపించడం కానీ, ఒక లుక్తో ఉన్న డ్రెస్సెస్ వేసుకోవడం కానీ, కార్లు కానీ, బైకులు కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఫ్యామిలీతో కానీ, ఇది ఆడ మగ ఇద్దరికండి. మళ్ళీ బైకులు అంటే మళ్ళీ మగవాళ్ళని అనకండి, మగవాళ్ళు నడుపుతున్నారు, ఆడవాళ్ళు నడుపుతున్నారు, అందరికీ ఇది స్టైల్గా టూర్లకు వెళ్ళడం కానీ, పెద్ద పెద్ద ఫోజులు పెట్టి ఫొటోస్ దిగడం కానీ, అవి స్టేటస్లో పెట్టడం, అవి మీరు చూడడం, మీరు బాధపడడం, ఇవన్నీ ఎంత చేసినా ఆ లోపల ఉండే ఆ ఒక రకమైన ఒక ఆ బాధ ఎంత బయటికి నవ్వుకుంటూ కనిపించినా ఆ బాధను ఎవరు భర్తీ చేయలేరు, ఎవరు దాన్ని పూర్తి చేయలేరు. ఆ బాధ అనేది మీ పర్సన్ మనసులో ఉండే ఉంది ఖచ్చితంగా, అది బయటికి కనిపించడానికి. ఆ బాధ ఏంటి అని అంటే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన తర్వాత మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత ఆ థర్డ్ పార్టీ ఎలా అంటే మీ పర్సన్ని ఎంత అథారిటీగా చూపిస్తున్నారని అంటే వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మ అయిపోయారు. ఇంకా కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి. అది ఏది ఏ ఏ థర్డ్ పార్టీ అయినా సరేనండి, కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి. అంటే మీ దగ్గర ఎంత ఫ్రీడమ్ ఉండే ఉండేదో అక్కడ అంత ఫ్రీడమ్ లేకుండా అయిపోయింది.
కూర్చున్నావా, లేచావా, వెళ్ళావా, వచ్చావా, అటు వెళ్ళావా, ఇటు వెళ్ళావా, ఓవరాల్గా మీ పర్సన్ ఒక కీలుబొమ్మలాగా చేసుకొని ఆడించారు, ఆడిస్తున్నారు అక్కడ థర్డ్ పార్టీ. అందుకే మీ పర్సన్ అంత డిప్రెషన్లో ఉన్నారు. ఏదో కోల్పోయినట్టు, తనకేదో అన్యాయం జరిగినట్టు, ఏదో ఒక అథారిటీ పార్టీ తనను శాసిస్తున్నట్టు, వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఆడిస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీ నుండి మూవ్ ఆన్ అయిన తర్వాత కాకముందు కానీ అయిన తర్వాత కూడా ఆలోచిస్తున్నారు. ఏంటి అని అంటే మీ ప్రేమ, మీ కేరింగ్ అన్నీ మీ పర్సన్కి గుర్తొస్తున్నాయండి. ఎందుకు మూవ్ ఆనే వెళ్ళిపోయారు అని అంటే ఇవన్నీ కారణాలైనా, ఈ కారణాల వల్ల మీ పర్సన్ మూవ్ ఆనే వెళ్ళిపోయినా ఒక విషయంలో మాత్రం తను ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే మీరు చూపించిన ప్రేమని, మీరు చూపించిన కేరింగ్ని మీ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్కి అంత చుక్కలు చూపిస్తున్నారు కనుక మళ్ళీ మీ ప్రేమ, మీ ఆప్యాయత, మీ అనురాగము, మీరు చూపించిన ఆ కేరింగు, మీరు ఇచ్చిన ఆ నీడ్స్, ఫైనాన్స్ పరంగా మీరు చూపించిన ఆ గ్రోత్ అన్నీ గుర్తొస్తున్నాయి. మీ పర్సన్, మీరు మీ పర్సన్ గురించి తప్ప ఎవరి గురించి ఆలోచించరన్న ఒక కాన్ఫిడెన్స్ కూడా మీ పర్సన్లో ఉంది. ఇక్కడ ఏంటి అని అంటే తనకంటూ ఒక బౌండరీస్ వేసుకొని ఉన్నారు కదా, అంటే నేను ఇలాగే ఉంటాను, నేను ఇంతే ఉంటాను, ఏదైనా అంటే సొసైటీ గురించి ఆలోచిస్తాను, ఫ్యామిలీ గురించి ఆలోచిస్తాను, నా కెరియరు, నా జాబు, నా సీటు ఇవన్నీ గురించి ఆలోచిస్తూ కూడా చాలామందికి బ్రేకప్స్ జరిగి ఉంటాయి. అలాంటి ఒక సిచ్యువేషన్ వల్ల కూడా మీ నుంచి బ్రేకప్ అయి వెళ్ళి మూవ్ అనే వెళ్ళిపోయారండి. అంటే తనకు ఒక బౌండరీ వేసుకున్నారనమాట. తన చుట్టూ ఒక బౌండరీ వేసుకొని అది దాటి రాలేదు. మరి ఆ దాటి రాని వాళ్ళు రిలేషన్లోకి ఎందుకు వచ్చారంటే వచ్చినప్పుడు అన్నీ ఓకే, వచ్చిన తర్వాత బౌండరీస్ వేసుకున్నారు, అందుకు మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారు. ఇక్కడ ఏంటి అని అంటే టైం కోసం వెయిట్ చేస్తున్నారండి. మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారు, కానీ మళ్ళీ మీ జీవితంలోకి వస్తే బాగుండు. ఇక్కడ ఏంటంటే అన్నీ గుర్తొస్తున్నాయి కదా, మీ పర్సన్కి మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ అన్నీ గుర్తొస్తున్నాయి కనుక టైం వస్తే బాగుండు, నా కర్మ మంచి కర్మ స్టార్ట్ అయితే బాగుంటుంది, ఇలాంటి ఒక బ్యాడ్ సిచ్యువేషన్ నుంచి నేను బయటపడి నా పర్సన్ని కాదనుకొని నేను మూవ్ అనే వచ్చేసాను కదా, మళ్ళీ నా పర్సన్ జీవితంలోకి వెళ్ళడానికి ఒక టైం వస్తే బాగుండు అని ఇక్కడ అనుకుంటున్నారు. మీకోసం వెయిట్ చేస్తున్నారు, మీకు ఒక ఆఫర్ చేయాలని చూస్తున్నారు మీ పర్సన్. ఇంకొకటి మీ అదేనండి, మీరు చూపించిన ప్రేమ, మీ మూగ ప్రేమ అంతా మీ పర్సన్కు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకు అర్థమవుతుంది అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, అది ఏ థర్డ్ పార్టీ అయినా కావచ్చండి, ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ హ్యాపీగా లేరు, అందుకు మీరు ఇప్పుడు గుర్తొస్తున్నారు. ఆ థర్డ్ పార్టీ కోసమే మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారు. కానీ వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏంటి అని అంటే ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు. మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ అవన్నీ గుర్తొచ్చి ఇప్పుడు మీరు కావాలనిపిస్తుంది. మీ దగ్గరికి రావడానికి ఒక టైం, మంచి టైం రావాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఒక ఆర్థిక స్థిరత్వం సరిగ్గా లేదు మీ పర్సన్కి.
ఓకే అండి. ఇక్కడ ఆర్థిక స్థిరత్వం పవర్ పోయిందండి, కొంచెం కనిపించకపోవచ్చు. ఆర్థిక స్థిరత్వం సరిగ్గా లేక కూడా మీ పర్సన్ చాలా ఇబ్బంది పడుతున్నారు. డబ్బు పరమైన సమస్యని చాలా ఎదుర్కొంటున్నారు. ఆ డబ్బు కోసం కూడా, అంటే డబ్బు వేరే వాళ్ళకి రావాలన్న వేరే వాళ్ళ నుంచి తనకు ఏదైనా వచ్చేది ఉంటే కూడా అలా కూడా మిమ్మల్ని మూవ్ మీ నుంచి మూవ్ అనేది వెళ్ళిపోయారండి. ఓవరాల్గా ఏంటి అని అంటే ఇక్కడ డబ్బు కనిపిస్తుంది, థర్డ్ పార్టీ కనిపిస్తుంది, ఫ్యామిలీ కనిపిస్తుంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవడం అనిపిస్తుంది, వర్క్ పరంగా కనిపిస్తుంది, మనీ గ్రోత్ కోసం కనిపిస్తుంది, అన్ని రకాలుగా కనిపిస్తుంది అండి. ఎవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. మొత్తానికి తన స్వార్థం కోసమే మీ పర్సన్ ఇన్ని రోజుల మీ రిలేషన్ని బ్రేకప్ చేసి మిమ్మల్ని నడి బజార్లో వదిలేసి తన స్వార్థం చూసుకొని బయటికి వెళ్ళిపోయారండి. ఇది మీ పర్సన్ ఎందుకు మీ నుంచి మూవ్ అనే వెళ్ళాల్సి వచ్చింది, కారణాలు ఏంటి అని అంటే ఇవి. ఎన్ని రోజుల రిలేషన్ అయినా ఒక్క క్షణంలో వద్దనుకొని వెళ్ళిపోవడానికి రీజన్స్ ఇవి. అంటే ఇవన్నీ విన్న తర్వాత ఏంటి అని అంటే మీ పర్సన్ స్వార్థపరుల్లోకెల్లా ఇంకాస్త గ్రేట్ స్వార్థపరులు అనమాట. తన స్వార్థమే చూసుకుంటారు, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించారు. ఇదండి reading. Thank you, thank you, thank you so much.